మధ్యలో ఒక 1 are 2 weeks కొంచెం గ్యాప్ వచ్చింది. కొంచెం వాళ్ళు అంత సింక్రనైజ్ కాలేదు. ఆఫ్టర్ that వాళ్ళంతా ఓకే అయ్యి వీళ్ళు ఎవరు ఏమనుకుంటే మనకేంటి అనే వర్షన్‌లో ఉన్నారు.
ఇప్పుడు నామినేషన్‌లో తర్వాత suman shetty ఉన్నారు. తర్వాత సంజన ఉన్నారు. అసలు నామినేషన్ కరెక్ట్ అనిపిస్తుంది ఈ నామినేషన్?
suman shetty ఎలిమినేట్ అవ్వాలి.
suman shetty double elimination.
Sanjana. Sanjana.
అంటే మీరు సంజన అంటే సంజన బాగా ఆడుతుందని చెప్పి చెప్తున్నారు కదా, ఎలా ఎలిమినేట్ అవుతుంది?
అంటే ఎలిమినేట్ అవుతుంది అంటే సంజన కన్నా టఫ్ ప్లేయర్స్ హౌస్‌లో ఉన్నారు. ఎవరు లైక్ సాన్వి కళ్యాణ్, tanuja వీళ్ళతో కంపేర్ చేసుకుంటే సంజన నాకు ఓవరాల్‌గా హౌస్ పరంగా చూసుకుంటే సంజనతో కంటెంట్ వస్తుంది. తను ఎంటర్‌టైన్ చేస్తుంది. ఎక్కువసేపు బాగుంది. అట్లా. తను ఇన్నోసెంట్ గాని బయట ఇప్పుడు మన ఇండియాలో మన హైదరాబాద్ వాళ్ళే ఎట్లా ఉంటున్నారు. ఆమె అక్కడి నుంచి వచ్చి ఆయన ఒక ఆడపిల్లలా క్యూట్‌గా తను చూస్తుంటే మన ఇంట్లో అమ్మాయి లెక్క అనిపిస్తుంది.
అంటే కర్ణాటక కర్ణాటక కదా తనది.
అవును.
ఆ కర్ణాటక వాళ్ళని సపోర్ట్ చేస్తారా?
అది కర్ణాటకనా ఎక్కడన్నా I don't care. ఎందుకంటే మన హైదరాబాద్‌కొచ్చి మన అన్నపూర్ణ స్టూడియో ఆడపిల్ల అయినప్పుడు మనం అలానే ట్రీట్ చేయాలి. తను ఎక్కడైనా ఉండండి మనకనవసరం. బట్ మన దగ్గరకొచ్చింది కాబట్టి మన ప్రకారంగా చూసుకుంటే she is very good.
Tanuja only game ఆడట్లేదు, ఏం ఆడట్లేదు, అసలు తను ఎందుకు ఉంచారా అర్థం కావట్లేదు.
మేబీ వాళ్ళకి కళ్ళు కనిపించకపోవచ్చు. tanuja గేమ్ ఆడతలేదని. She is very good player and మంచి కంటెంట్ ఇస్తది. అందరితో ఈక్వల్‌గా ఉంటుంది. తన లిమిట్స్ ఎక్కడి దాకా ఉండాలో అక్కడి దాకా ఉంచుకుంటుంది. Self respect is most important.
emmanuel ఆట ఎలా అనిపిస్తుంది? emmanuel
Emmanuel బాగా బాగా ఆడుతున్నాడు. కాకపోతే ఆయన కొంచెం తగ్గుతున్నాడేమో ఈ 3, 4 వీక్స్ నుంచి అని నాకు అనిపిస్తుంది.
ఇప్పుడే బాగా ఆడుతున్నారు అంటున్నారు చాలా మంది.
అంటే మేబీ ఆడుతుండొచ్చు. బట్ నాకైతే అలా అనిపిస్తుంది తగ్గుతున్నట్టు.
సోదర్ కళ్యాణ్
ఆయన చాలా గుడ్ ప్లేయర్. చాలా బాగా ఆడుతున్నాడు. ఫ్యామిలీ సీజన్ నుంచి ఇచ్చి పడేస్తున్నాడు. ప్రతి గేమ్‌లో తనే విన్ అవుతున్నాడు. క్యాప్టెన్సీ టాస్క్‌లో తనే విన్నర్. టికెట్ టు ఫినాలీ తనే. మాట ఇస్తే ఖతం నిలబెట్టుకుంటున్నారు. ఆర్మీ అని ప్రూవ్ చేసుకున్నారు.
ఎందుకు కళ్యాణ్ tanuja అంటే ఇష్టం?
యాక్చువల్లీ నాకు కళ్యాణ్ అంతా ఏం ఫస్ట్ నుంచి కాలేదు. బట్ ఎప్పుడైతే ఫ్యామిలీ వీక్ నుంచి కొంచెం సమ్‌వేర్ కనెక్ట్ అయినా.
ఓకే, ఇప్పుడు టాప్ 3 అంటే ఎవరికి ఇస్తారు?
టాప్ 3 డెమోన్‌కి ఇష్టం.
టాప్ 3 members పేరు.
3 మెంబర్స్ చెప్పాలా?
3 members.
Of course demon, Bharani, Emmanuel.
Tanuja లేదా?
టాప్ 2లో ఉన్నారు.
విన్నర్ రన్నర్ అంటే ఏం చెప్తారు? విన్నర్ రన్నర్ అంటే ఏం చెప్తారు?
టాప్ 2లో ఉన్నారు.
టాప్ 2లో ఉంది. విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
Of course Kalyan.
Kalyan.
Tanuja.
ఉంది బాగా, కానీ అది చెప్పక తప్పదు.
మరి ఇంత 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 ఎంటర్టైన్మెంట్ ఇచ్చిన emmanuel పరిస్థితి ఏంటి? ఇద్దరు టాప్ రన్నర్ విన్నర్ వాళ్ళైతే.
అవును, emmanuel కన్నా బెస్ట్ ప్లేయర్ కళ్యాణ్ ఉండు కదా. అంటే లైక్ చూసుకుంటే ఓవరాల్ గా కళ్యాణ్ బాగా ఆడుతున్నారు. emmanuel గేమ్ ఆడుతున్నాడు, బట్ ఎందులో కూడా విన్ అవ్వలేడు కదా. హార్డ్లీ ఒక్క టాస్క్ ఏమో విన్ అయింది అంతే. ఓవరాల్ గా చూసుకుంటే కళ్యాణ్ డెమోన్ చాలా గుడ్ ప్లేయర్.
బట్ టాస్క్లు ఒకటే కాదు కదా, కామెడీ అంటే ఎంటర్టైన్మెంట్ ఉండాలి, ఎమోషన్స్ ఉండాలి, ఆ బాండింగ్స్ అన్ని మెయింటైన్ చేసింది emmanuel అంటారు.
అన్ని హౌస్ లో ఉన్న వాళ్ళందరికీ అన్ని ఉన్నాయి కదా, మరి అందరికి ఉన్నాయి. Not only emmanuel, అందరికి బాండింగ్స్ ఉన్నాయి, అందరికీ ఎమోషన్స్ ఉన్నాయి, అందరికీ ఫీలింగ్స్ ఉన్నాయి. సో వాళ్ళందరితో కంపేర్ చేసుకుంటే నాకు కళ్యాణ్ బెస్ట్ అనిపిస్తుంది.